డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా స్థానిక ఆదోని మున్సిపల్ మైదానంలో జై భీమ్ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించిన సందర్భంగా ఆదోని టూ టౌన్ సిఐ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, నైట్ ఆర్ట్స్ లెవెల్ జట్టు 72 పరుగులు చేసి 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. బెస్ట్ లెవెల్ జట్టు మొదట బ్యాటింగ్ చేసి 71 పరుగులు చేసింది. తర్వాత బ్యాటింగ్ చేసిన రెండు జట్ల మధ్య పోటీ హోరాహోరీగా సాగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆదోని మున్సిపల్ మైదానంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో ఎవరు ఓడిపోయినా స్పాట్లెస్ గా తీసుకొని మరలా గెలవడానికి ప్రయత్నం చేయాలని, ఎటువంటి గొడవలకు పోకుండా గేమ్స్ ఆడాలని, అలాగే నేటి ఓటమి రేపటి విజయానికి నాందని ప్రతి ఒక్కరూ గేమ్స్ ఆడాలని అన్నారు. క్రికెట్ టోర్నమెంట్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆర్గనైజర్లు చూసుకోవాలని మరియు అంపైరింగ్ చేసేవారు సీనియర్లను అంపైరింగ్ పుట్టాలని అన్నారు. ఏది ఏమైనప్పటికీ అదోనిలో గేమ్స్ ఆడితే మనకు కూడా హెల్త్ బాగుంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా గేమ్స్ ఆడాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జైభీం నాయకులు జి ఆంజనేయులు, జైభీం సాయిరాం ఆర్గనైజర్లు ఎంఎండి అసీన్ బాషా, సహారా అదోని ఎంఆర్పీఎఫ్ పట్టణ అధ్యక్షులు బాలస్వామి, ఎంఆర్పీఎఫ్ జిల్లా నాయకులు బండారి గిడ్డయ్య, వైపీ కృష్ణమోహన్, రంగస్వామి, పిఎస్ వీరేష్, హనుమంత్ ఈరన్న, నాగరాజు, దిన్బకల్ తిమ్మన్న తదితరులు పాల్గొన్నారు.
సార్, స్టార్ట్ ఇప్పటి నుంచి ఫస్ట్.
నమస్కారం అండి. Doctor BR Ambedkar memorial trophy first time నిర్వహిస్తా ఉన్నారు. ఇది మన నిర్వాహకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి క్రీడాకారులకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ కూడా చిన్న చిన్న గొడవలు జరగకుండా ప్రశాంతంగా మీరు ఏ క్రీడా స్ఫూర్తితో అయితే క్రికెట్ ఆడాలో అంతే స్ఫూర్తితో ఆడుతూ గెలుపోవటం అనేది సహజం. అలాగే మన జీవితంలో కూడా కోరుకుంటున్నాం. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో పోటీలు నిర్వహించడం వల్ల ఈ యొక్క సుహృద్భావం అనేది పెరుగుతుంది. అంతే మీరు జీవితంలో ఉన్నత స్థితికి రావాలన్నా కూడా క్రీడా స్ఫూర్తి ఎలాగైతే మనం ప్రదర్శిస్తామో అదేవిధంగా జీవితంలో మనం ఉన్నత స్థితికి రావడానికి ప్రయత్నం చేయండి. గెలుపోవడం సహజం. ఓటమి చెందినప్పుడు మనము దాని నుంచి గుణపాఠాలు నేర్చుకొని విజయం వైపు పరిగెత్తాలి తప్ప మనం ఓటమి ద్వారా కోపాన్ని లేదా బీపీలను పెంచుకొని గొడవలు పెంచుకోకండి. సో గెలుపు ఓటమి అనేది ఎవరికైనా కూడా క్రీడల్లో సహజం. మనం కూడా చాలాసార్లు చూస్తున్నాం, మనం ఆడుతూ ఉన్నాం. అన్నిసార్లు ఉన్నతి సాధించడం, గెలవడం అనేది సాధ్యం కాకపోవచ్చు. సో ప్రతిసారి విజయం సాధించాలనుకోవడంలో తప్పు లేదు, కానీ ప్రతిసారి గెలవలేకపోవడం మన తప్పు కాదు. మిగతా టీం సభ్యులు కూడా చాలా మంది ఉంటారు కాబట్టి, ఒకరే ఆడేటువంటి క్రీడ కాదు కాబట్టి, సో అందరి మీద ఆధారపడి ఈ యొక్క గేమ్ ఉంటుంది కాబట్టి దయచేసి మీరు ఆ స్ఫూర్తిని ప్రదర్శించండి. మన అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత ఎవరైతే ఉన్నారో ఆయనకు మనం ఘనంగా నివాళులు అర్పించడానికి రేపు 14వ తారీఖున మనందరం సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను.